నమస్తే, ASTRO VVL ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ మాస 24వ తేదీ బుధవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మకర రాశిలో శ్రవణ నక్షత్రం 4వ పాదం నుండి ధనిష్ట నక్షత్రం 2 పాదాల వరకు కూడా సంచరించడం జరుగుతుంది. మార్నింగ్ అంతా శ్రవణ నక్షత్రం, ఈవినింగ్కి ధనిష్ట నక్షత్రంలో మకర రాశిలో సంచరించడం జరుగుతుంది. ఇది ఈ చంద్రుడు సంచారాలు. అంటే మకర రాశి అధిపతి శని, ధనిష్ట నక్షత్రాధిపతి కుజుడు. ఈ విధమైన ఈ మూడు గ్రహాల సమ్మేళనంతో ఖగోళంలో ఇతర గ్రహాల సీతు దృష్టి సమన్వత్వానుగుణంగా చంద్ర ఆధారిత ఫలితాలు, వారు చేసుకోవాల్సిన పరిహారాలు కూడా క్లుప్తంగా చెప్పుకోవడం జరుగుతుంది ఇందులో. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి చంద్రుడు 10వ స్థానంలో సంచరించడం జరుగుతుంది ఈరోజు కూడా. అయితే శ్రవణ నక్షత్రం 4వ పాదం చివరి పాదం మీద, ధనిష్ట 2 పాదాల మీద కూడా సంచరించడం జరుగుతుంది. అయితే ఖగోళంలో ఇతర గ్రహాలు ఏవైతే వీటికి ఈ మేషరాశి వారికి ఎక్కువ అనుకూలంగా ఉన్నాయి అంటే లాభస్థానంలో కుంభరాశిలో రాహు అనుకూలిస్తున్నాడు అని చెప్పచ్చు. ఇక తృతీయంలో గురువు లేదు, పంచమంలో కేతువు లేదు, ఇక అష్టమంలో బుధుడు అనుకూలిస్తున్నాడు అని చెప్పచ్చు. ఇక నవమంలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు, కుజరవులు అనుకూలంగా లేరు అనేది. ఇక వ్యయభావంలో శని అనుకూలంగా లేడు. కాకపోతే ఈరోజు చంద్రబలం కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంటుంది వీరికి అనేది చెప్పచ్చు. ఈ చంద్ర ఆధారితంగా ఈ చంద్రుడు కొంచెం అనుకూలంగానే ఉన్నందున ఈరోజు వీరికి మంచి ఫలితాలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఈరోజు వీరికి మేషరాశి వారికి వృత్తిపరంగా మంచి అవకాశాలు లభిస్తాయి, పై అధికారుల నుండి కూడా ప్రశంసలు అందుతాయి అనేది చెప్పచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి అయితే ఈరోజు చాలా మెరుగ్గానే ఉంటుంది అనేది కూడా సూచిస్తుంది గోచారంలో. కుటుంబ సభ్యులతో ముఖ్యంగా సంతోషంగా గడుపుతారు అనేది సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. విష్ణు సహస్రనామం పఠించడం, వినడం వల్ల కూడా మేలు జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు 9 దాంట్లో భావంలో సంచరిస్తున్నాడు. అయితే వృషభ రాశి వారికి ద్వితీయంలో గురువు, లాభస్థానంలో శని చాలా అనుకూలంగా ఉన్నారు అని చెప్పచ్చు. ఇక అష్టమంలో శుక్రుడు కూడా అనుకూలమే అని చెప్పచ్చు. మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలంగా లేవు. అయితే నవమంలో చంద్ర సంచారం అనేది కొద్దిపాటి ఆ అనుకూలతలు ప్రతికూలతలు మిశ్రమంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఈరోజు వీరికి ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ప్రయాణాలు చేసే అవకాశం అయితే వస్తుంది. ఆరోగ్యంపై ముఖ్యంగా వీరు శ్రద్ధ తీసుకోవాలి. అయితే ఖర్చులు కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మిక చింతన అయితే ఈరోజు చేస్తారు అనేది సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలు ప్రతికూలతలకి శివాలయాన్ని దర్శించి శివాభిషేకం చేయించిన ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. రాశిలోనే గురువు అనుకూలం లేదు, కానీ తృతీయంలో కేతు అనుకూలిస్తున్నాడు. ఇక సప్తమంలో మూడు గ్రహాలు అనుకూలం లేదు. కుజుడు, శుక్రుడు, బుధుడు, రవి. ఇక ఆరులో బుధుడు కూడా అనుకూలం లేడు వృషభ రాశి వృశ్చిక రాశిలో. ఇక నవమంలో రాహు కానీ దశమంలో శని కానీ అనుకూలతలే లేవు అనేది చెప్పచ్చు. ఈ మిథున రాశి వారికి ఈరోజు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అన్ని అననుకూలతలే ఉన్నాయి. చంద్ర సంచార ప్రభావాలు బాగోలేదు. కాకపోతే ఈరోజు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం అయితే ఈరోజు చాలా శ్రేయస్కరం ఈ మిథున రాశి వారు. ఇక భాగస్వామ్య వ్యాపారాలలో కూడా కొద్దిపాటి జాగ్రత్తలతోనే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. దాని మూలంగా కొంచెం మానసిక ఒత్తిడి అనుభవించే విధంగా గోచారంలో సూచిస్తుంది. కాబట్టి దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించి పూజలు చేయడం ద్వారా దుర్గా స్తోత్రం పారాయణం చేయడం వల్ల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు సప్తమంలో చంద్ర సంచారం చేస్తున్నాడు అనేది చెప్పచ్చు. సప్తమ చంద్ర సంచారం కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. అయితే కర్కాటక రాశులకి వ్యయ స్థానంలో గురు సంచారం జరుగుతుంది, ద్వితీయంలో కేతు సంచారం. అయితే కర్కాటక రాశికి 6లో శుక్రుడు తప్పించి రవి కుజుడు అనుకూలం, 5లో బుధుడు అనుకూలం. అయితే కర్కాటక రాశికి అష్టమ రాహు సంచారం చాలా అనర్థం. అయితే నవమంలో శని కూడా అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. ఈ విధమైన అనుకూల ప్రతికూలతలకి కొంచెం సప్తమ చంద్ర సంచార ఫలితాలు బాగుంటాయి అనేది చెప్పచ్చు. చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి. ఇక వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది ఈరోజు వీరికి. వ్యాపార భాగస్వాములతో కూడా మంచి సంబంధాలుగానే కొనసాగుతాయి ఈరోజు అనేది చెప్పచ్చు. ఇక సమాజంలో గౌరవం పెరుగుతుంది అనేది చెప్పచ్చు. ఇక ఆర్థిక లాభాలు అయితే పొందుతారు అనేది కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ రకమైన అనుకూలతలు ఉన్నాయి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంకా ఆర్థిక సమస్యలు ఏమన్నా ఉంటే తొలుగుతాయి అనేది చెప్పటం.
ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు 6వ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. 6లో చంద్ర సంచారం అనుకూలమే చాలా వరకు అనేది చెప్పచ్చు. ఇక కాకపోతే ఈ 6 అనేది మకర రాశి అయింది, శని భగవానుడు. ఇక ధనిష్ట నక్షత్రం మీద కూడా జరుగుతుంది కాబట్టి కొద్దిపాటి అనుకూలతలు ఇవి ఉన్నా కానీ సింహరాశి వారికి 11లో గురు సంచారం కూడా జరుగుతుంది బాగానే అని చెప్పచ్చు. ఈ విధమైన విషయాలకి ఎలా ఉంటుందో చూద్దాం. ఒకవేళ కాకపోతే అష్టమంలో శని సంచారం జరుగుతుంది వీరికి. అష్టమ శని సంచార బాధలు ఎక్కువగా ఉండొచ్చు ఈరోజు అనేది. ఎందుకంటే మకర రాశ్యాధిపతి కూడా శని కాబట్టి ఈ సింహరాశి వారికి ఈరోజు కొద్దిపాటి ప్రతికూలతలు ఉండొచ్చు అని అంచనా. అయితే ఈ సింహరాశి వారికి ఈ విధంగా చూస్తే కనుక 6లో సంచారానికి ఉద్యోగంలో పని ఒత్తిడి పెరగచ్చు వీరికి ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో చిన్నపాటి సమస్యలు తలెత్తుతాయి. పెంపుడు జంతువుల విషయంలో శ్రద్ధ అవసరం ఈరోజు ఈ సింహరాశి వారికి. ఇంట్లో పెంపుడు జంతువులు ఉన్నా కానీ వాటి వల్ల కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం అనేది సూచిస్తుంది. ఇక ఆంజనేయ స్వామిని సందర్శించి సింధూరంతో పూజలు చేయించడం మంచిది ఈరోజు వీరికి సింహరాశి వారికి ఈ అననుకూలతలన్నీ కొంచెం తగ్గుముఖం పట్టడానికి. కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు 5లో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ 5లో చంద్ర సంచారానికి మంచి సృజనాత్మకత మంచి బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ కన్యారాశి వారికి దశమంలో గురువు కొద్దిపాటి అనుకూలతలు ఉన్నా ఇక వ్యయంలో కేతు అనుకూలంగా లేడు, తృతీయంలో రాశ్యాధిపతి అనుకూలంగా లేడు, చతుర్థంలో ఒక శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, ఇక కుజుడు రవి అనుకూలంగా లేరు అని చెప్పచ్చు. కాకపోతే ఈ కన్యారాశి వారికి 6లో రాహు అనుకూలిస్తున్నాడు, 7లో శని అనుకూలంగా లేడు. కాబట్టి ఈ మిశ్రమ ఫలితాలు అనేది గోచరిస్తున్నాయి ఈరోజు వీరికి. విద్యార్థులకైతే చదువులో మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమ వ్యవహారాలలో ప్రేమికులకి కూడా బాగానే ఉంటుంది ఈరోజు. వారి మధ్య కూడా చాలా సంతోషంగానే ఉంటారు వాళ్ళు. సంతానం నుండి ముఖ్యంగా శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కావలసిన సమాచారం అయితే అందుకుంటారు అనేది చెప్తుంది గోచారం. ఇక సృజనాత్మక క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఈరోజు చాలా మంచి సమయం అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఈ కన్యారాశి వారికి ఈరోజు. తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు 4లో చంద్ర సంచారం కదా. అయితే ఈ 4లో చంద్ర సంచారానికి అనుకూలతలకి ఈ గురువు తులారాశి వారికి భాగ్యస్థానంలో చంద్ర సంచారం భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు ఈ గురువు వీరికి. అయితే తులారాశి వారికి 6లో కూడా శని అనుకూలంగా ఉన్నాడు. ముఖ్యంగా గోచారంలో మేజర్ గ్రహాలు అనుకూలంగా ఉన్న మంచి అనుకూలతలు వస్తాయి అనేది చెప్పచ్చు. ఇక తులారాశి వారికి కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. 4లో చంద్ర సంచారానికి భూమి, గృహ సంబంధిత విషయాలలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. తల్లి ఆరోగ్యంపై మాత్రం కొద్దిపాటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది తులారాశి వారికి. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వాహన ప్రమాద సూచనలు గోచారంలో కనిపిస్తున్నాయి. ఇక సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం, ఆదిత్య హృదయం చదవటం కూడా ఈ ప్రతికూలతలు తగ్గటానికి అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో సంచరిస్తున్నాడు. వీరికి గ్రహానుకూలత చాలా తక్కువ ఉంది. చంద్రబలంతోనే ఈ ఆధారంగా అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే అష్టమంలో గురువు, ద్వితీయం ధనస్థానం మీద దృష్టి ఉంది బాగానే, అదొకటి. ఇక మిగతా విషయాలు అంతగా అనుకూలంగా లేవు అనేది. దశమంలో కేతు ఒకడు అనుకూలిస్తున్నాడు. ఇక రాశిలోనే బుధుడు అనుకూలంగా లేడు. ద్వితీయంలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు. ఇక రాహువు 4లో, 5లో శని అనుకూలం లేదు. ఇలా మిశ్రమంగా ఉన్నా కానీ ఈరోజు కొద్దిపాటి చంద్రబలం ఉంది, శుక్రబలం ఉంది, కేతు బలం ఉంది అనేది కూడా సూచించడం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక 3లో చంద్ర సంచారానికి చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి ఈరోజు వీరికి. ఇక సిబ్లింగ్స్ నుండి సపోర్ట్ లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి కూడా అంటే మీడియా, రచయితలు వీరందరికీ కూడా మంచి సమయం ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక తృతీయంలో చంద్ర సంచారానికి వీరు ఈరోజు చాలా ధైర్యంగా ఉంటారు అన్ని పనుల్లోనూ అన్ని విషయాల్లో కూడా అనేది సూచిస్తున్నది. ఈ గోచారంలో ఇలాంటి వృశ్చిక రాశి వారికి అనుకూలతలు ఉన్నాయి. దీన్ని ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ విషయాలలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల ఇంకా మంచి ఫలితాలుంటాయి. ధనుసు రాశి. ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయంలో చంద్ర సంచారం ఉంటుంది. అయితే తృతీయంలో రాహు అనుకూలిస్తున్నాడు. వీరికి సప్తమంలో గురువు అనుకూలిస్తున్నాడు. నవమంలో కేతు అనుకూలం లేడని చెప్పచ్చు. ఏ స్థానంలో బుధుడు కూడా అనుకూలం లేదు. రాశిలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు. కుజుడు బుధుడు అనుకూలం లేదు అనేది చెప్పచ్చు. వీరికి కూడా మిశ్రమంగా ఉంది గ్రహాల గోచార స్థితి, శుభాశుభ ఫలితాలు అనేది చెప్పచ్చు. ఇక ఆర్థికంగా అయితే అనుకూలం సమయం అనేది చెప్పచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా సప్తమంలో గురు రాశిని చూస్తున్నాడు కాబట్టి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు ఈరోజు అనేది కూడా ఈ ధనుసు రాశి వారికి ఉంటుంది. పొదుపు చేసే అలవాటుని ఎక్కువగా పెంచుకుంటారు అనేది సూచిస్తుంది ఈరోజు ఎక్కువగా. అయితే ఇలాంటి అనుకూలతలన్నీ ఈరోజు వీరికి కనిపిస్తున్నాయి కాబట్టి గురు చరిత్రని పారాయణం చేయండి. గురు గ్రహానికి సంబంధించిన మంత్రాలను జపించటం కూడా చాలా ఉత్తమం అనేది సూచించటం జరుగుతుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు రాశిలోనే చంద్ర సంచారం చేస్తున్నాడు. కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి, కానీ రాశ్యాధిపతి తృతీయంలో శని మీనరాశిలో అనుకూలంగా ఉన్నాడు. గురు అనుకూలంగా లేడు. 8లో అష్టమంలో కేతు అనుకూలంగా లేడు ముఖ్యంగా. ఇక ద్వితీయంలో రాహు అనుకూలంగా లేడు. ఇక వ్యయ స్థానంలో 3 గ్రహాలు అనుకూలం లేదు. లాభస్థానంలో బుధుడు అనుకూలిస్తున్నాడు. ఈ విధమైన మిశ్రమ గ్రహానుకూలత వల్ల ఈరోజు వీరికి శారీరక మానసిక స్థితిలో మార్పులు ఉంటాయి. ఎందుకంటే రాశిలోనే చంద్ర సంచారం జరుగుతున్నప్పుడు మానసిక భావోద్వేగాలకి ఎక్కువ అవకాశం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. అయితే రాశిలో చంద్ర సంచారానికి వీరికి ఈరోజు ఆత్మవిశ్వాసం అయితే పెరుగుతుంది. మంచి ఏ పని మొదలుపెట్టినా కానీ ఇది సంపూర్ణంగా నేను చేయగలుగుతాను అనే విశ్వాసంతో ఉంటారు ఈరోజు. ముఖ్యమైన నిర్ణయాలు కూడా అలాగే తీసుకోవటం జరుగుతుంది. ఇక వీరి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది ఈరోజు అనేది సూచించడం జరుగుతుంది. ఇక చంద్రుడికి సంబంధించిన పూజలు చేయటం లేదా తెల్లని వస్త్రాలను దానం చేయటం వీలున్నవారు అనేది చెప్పటం మంచిది, సూచనగా చెప్పటం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు అనేది చెప్పచ్చు. లాభస్థానంలో చంద్ర సంచారం అన్ని విధాలా లాభంగానే ఉంటుంది. అయితే వ్యయస్థానంలో వ్యయ స్థానాధిపతి కుంభ రాశ్యాధిపతి తను కూడా ద్వితీయంలో సంచారం అంత అనుకూలంగా లేదు. కుంభరాశి వారికి పంచమంలో గురువు అనుకూలిస్తున్నాడు కొద్దిపాటి విషయాలకి. ఇక 7లో కేతు అనుకూలంగా లేడు. ద్వితీయంలో రాహు అనుకూలంగా లేడు. ద్వితీయంలో శని అనుకూలంగా లేడు. రాశిలో రాహు అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. ఈరోజు కొద్దిపాటి అననుకూలతలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. గ్రహానుకూలత చాలా తక్కువ ఉంది అనేది చెప్పచ్చు. ఇక ఈరోజు వీరికి ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విదేశీ ప్రయాణాలకి కూడా అవకాశం ఉంది. నిద్రలేమి సమస్యలు ఉండొచ్చు ఎక్కువగా అనేది సూచిస్తుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది ఈరోజు అనేది చెప్పచ్చు. ఈ విధమైన అననుకూలత ప్రతికూలతలకి కూడా ఈ కుంభరాశి వారికి ఈరోజు శనిదేవుడి ఆలయాన్ని సందర్శించి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా మేలు జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు లాభస్థానంలో చంద్ర సంచారం అనేది చెప్పచ్చు. మీనరాశి వారికి లాభస్థానంలో.
అయితే ఈరోజు వీరికి లాభస్థానంలో చంద్ర సంచారం అనుకూలమే. గురువు అనుకూలంగా లేకపోయినా 6లో కేతు అనుకూలంగా ఉన్నాడు. లాభస్థానంలో 10లో ముఖ్యంగా శుక్రుడు తప్పితే కుజరవులు అనుకూలిస్తున్నారు. 9లో బుధుడు అనుకూలంగా మిశ్రమంగా ఉంటాడు. గ్రహానుకూలత బాగానే ఉంది ఈరోజు మీనరాశి వారికి. స్నేహితుల నుండి సహకారం, సిబ్లింగ్స్ నుండి సహకారం లభిస్తుంది. వీరికి ఆదాయ మార్గాలు అయితే పెరుగుతాయి ఏదో విధంగా అని చెప్పచ్చు. అలాగే సోషల్ యాక్టివిటీస్లో కూడా ఎక్కువగా పాల్గొంటారు ఈరోజు అనేది. వీళ్ళ కోరికలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే తలపెట్టుకుని నెరవేర్చుకోవాలనుకున్నది కోరిక వీరికి నెరవేరుతాయి ఈరోజు అనేది సూచిస్తుంది. పెట్టుబడులు అయితే, ఇన్వెస్ట్మెంట్స్ అయితే చాలా లాభదాయకంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఈరోజు మంచి అనుకూలతలే ఉన్నాయి మీన రాశి వారికి. ఇక ఈరోజు వీరు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి, లేదా శివలింగానికి నీటితో అభిషేకం చేయడం చాలా మంచిది అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది. వారు ఏ దేవతారాధన చేయాలి అనేది కూడా చెప్పడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. శుభం.